ఈ వీడియోలో స్కూల్ కాంపోజిట్ గ్రాంట్స్కి సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఆల్రెడీ ఈ పిఎం శ్రీ యాప్లో ఈ స్కూల్ కాంపోజిట్ గ్రాంట్స్కి సంబంధించి ఆ ఎస్టిమేషన్ను అన్ని పాఠశాలల వారు కంపల్సరీగా సబ్మిట్ చేయాలి. ఇలా ఎస్టిమేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మరలా ఎస్టిమేషన్లోకి వెళ్ళి ఆ పీసీ రెసల్యూషన్ కాపీ ఒకటి అక్కడ మనకి డౌన్లోడ్ అవుతుంది. ఇది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎస్టిమేషన్ ఏ విధంగా మనం ఈ యాప్లో సబ్మిట్ చేయాలి అనేది ఆల్రెడీ డీటెయిల్గా వీడియో అనేది చేయడం జరిగింది. ఇలా మనం ఈ రెసల్యూషన్ కాపీని అప్లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఎంఈ గారి యొక్క లాగిన్కి వెళ్ళటం జరుగుతుంది. నెక్స్ట్ ఎంఈ గారు అప్రూవ్ చేస్తే మన జిల్లా సమగ్ర శిక్ష కార్యాలయానికి వెళ్ళటం జరుగుతుంది. ఆ మన జిల్లా వారు కూడా ఈ ఎస్టిమేషన్ను అప్రూవ్ చేస్తారు. ఇంతటితో ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే ఇక్కడ మనకి ఎస్టిమేషన్ అమౌంట్ ఉంది కదా, ఈ ఎస్టిమేషన్ అమౌంట్ అనేది మొదట్లో సగం అమౌంట్ మాత్రమే చూపించింది. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ చూపిస్తుంది. అంటే సపోజ్ ఈ పాఠశాలలకి ఎన్రోల్మెంట్ని బట్టి ట్వంటీ ఫైవ్ థౌజండ్ టోటల్గా గ్రాంట్ అలాట్ అయిందనుకోండి, ఇక్కడ మనకి హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అమౌంట్ ఇక్కడ మనకు చూపిస్తుంది. అదే మొదట్లో అయితే సగం అమౌంట్ అంటే పన్నెండు వేల ఐదు వందలు మాత్రమే చూపించేది. ఇప్పుడు ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ చూపిస్తుంది. దీనివల్ల ఎవరు కన్ఫ్యూజ్ అవ్వవద్దు. ఇక్కడ ఏంటంటే ఈ హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ అనేది అన్ని పాఠశాలల వారికి స్టేట్ వారు అప్డేట్ అనేది చేయడం జరిగింది. కాబట్టి ఇదివరకే మీరు ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్కి మీరు ఎస్టిమేషన్ని సబ్మిట్ చేసి ఉన్నట్లయితే రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్కి మరలా ఎస్టిమేషన్ సబ్మిట్ చేయడానికి ఇక్కడ క్రియేట్ న్యూ ఎస్టిమేషన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్కి మనం ఎస్టిమేషన్ని సబ్మిట్ చేయవచ్చు, నో ప్రాబ్లం. అదే మీరు ఎస్టిమేషన్ అనేది అసలు ఇప్పటివరకు సబ్మిట్ చేయలేదనుకోండి, ఇప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్కి ఎస్టిమేషన్ని ఒకేసారి సబ్మిట్ చేయవచ్చు అనమాట. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ మనకి అలాటెడ్ గ్రాంట్ వద్ద హండ్రెడ్ పర్సెంట్ చూపించారు, కానీ మనకి పిఎఫ్ఎంఎస్ సైట్లో ఆన్లైన్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫేజ్ వన్లో ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ మాత్రమే సమగ్ర శిక్ష వారు క్రెడిట్ చేస్తారు. ఎందుకంటే మనకి గ్రాంట్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే రిలీజ్ అయింది. రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ అనేవి మరలా సమగ్ర శిక్ష వారు ఉత్తర్వులు విడుదల చేసిన తర్వాత ఆ రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ విడుదల చేస్తారు. కాబట్టి మనం పిఎం శ్రీ యాప్లో హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్కి ఎస్టిమేషన్ పెడతాం, కానీ పిఎఫ్ఎంఎస్లో ప్రజెంట్ ఫేజ్ వన్లో ఫిఫ్టీ పర్సెంట్ గ్రాంట్ మాత్రమే పడుతుంది. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ పెట్టిన వారు రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్కి క్రియేట్ న్యూ ఎస్టిమేషన్లోకి వెళ్ళిపోయి మరలా సేమ్ ఇదే ప్రాసెస్లో ఎస్టిమేషన్ సబ్మిట్ చేయాలి. తర్వాత దానికి కూడా ఆ రెసల్యూషన్ సైన్డ్ కాపీని అప్లోడ్ చేయాలి. లేదు అసలు ఇప్పటివరకు ఎస్టిమేషన్ అనేది పెట్టకపోతే టోటల్ హండ్రెడ్ పర్సెంట్కి అయినా సరే మనం ఎస్టిమేషన్ని ఇప్పుడు పెట్టవచ్చు. కానీ పిఎఫ్ఎంఎస్లో మాత్రం ప్రజెంటు ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ మాత్రమే అక్కడ మనకి బ్యాలెన్స్ అనేది చూపిస్తుంది. నెక్స్ట్ రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ అనేవి నెక్స్ట్ మరలా ఆ బడ్జెట్ అనేది రిలీజ్ అయిన తర్వాత సమగ్ర శిక్ష వారు మరలా ఆ రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ పిఎఫ్ఎంఎస్లో వేయటం జరుగుతుంది. ఈ P M Shri app latest version link అనేది నా వెబ్సైట్ అయిన అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు.